ఈ రోజు రైతు ఐక్య జెండా కమిటీ నుంచి అందరం కలిసి ధర్నా చేసే కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి పత్రికా సోదరులు కానీ, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ సోదరులు కానీ ఒకటి గ్రహించాలి. ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఉంది, ఇదేదో పార్టీ పెట్టింది అని చెప్పి బయట చెప్పకుండా ప్రతి రైతు స్వచ్ఛందంగా వచ్చి కార్యక్రమం పాల్గొనాలనే విషయం రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పాలి. మీరందరూ రుణమాఫీ చేయాలి, అది మీ బాధ్యత. అది ఒకటే మాట మీద మీకు రైతులు ఈరోజు ఓట్లు వేయడం జరిగింది. ఒకవేళ మీరు మాట తప్పితే పోయిన గవర్నమెంట్ టీఆర్ఎస్ పార్టీకి విద్యార్థి బాధపడితే గవర్నమెంట్ కూలిపోతే అని మీకు తెలవాలి. మొన్ననే చూసిండ్రు మీరు బంగ్లాదేశ్ ఏమైందో. ఈ రోజు రైతు కడుపు కాలితే కాంగ్రెస్ పార్టీ కూడా గాలి కొట్టుకపోతుందనే విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఏదో చేస్తారు, మీ వల్ల ఏదో అవుతుంది అంటున్నారు. మీరు ఒకవేళ ఇంకా కాలేదు, ఇంకా సంపూర్ణంగా కాలేదు, అవుతుంది, టైం పడుతుంది అని చెప్పినా కానీ నమ్మేటోళ్ళు కానీ అయిపోయింది రుణమాఫీ, ఇక చేసేదేం లేదు అని చెప్పడం వల్ల రైతు ఆందోళన పడుతున్నాడు.